నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. అలాగే మనం గత కొన్ని వీడియోలుగా ప్రకాశక గ్రహాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేశాము. అలాగే జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా వైద్య జ్యోతిష్యం గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. వివిధ లగ్నాలకు ఏవైతే మేషలగ్నం నుంచి కూడా మీనలగ్నం వరకు ఏవేవి మనకి యోగాలు ఉన్నాయి, ధనయోగాలు, అరిష్ట యోగాలు, ఇలా అన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. లగ్నాధిపతి నుంచి ద్వాదశ భావాధిపతి వరకు కూడా ఇలా అనేక అంశాలని మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మరొక మంచి విషయం, మరొక వీడియో ఇన్ఫర్మేటివ్గా అనేది కుజుడికి దోష నివారణలు, దోష పరిహారాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. మనకి ఎందువల్ల అంటే ఎవరు ఒప్పుకున్నా కాదన్నా కాదనకపోయినా కూడా కుజదోషము అనేది ఉన్నదండి. కొంతమంది లేదు అని, కొంతమంది ఇక్కడ ఉన్న చోట ఉంటే పరిహారం అవుతుందని, కొన్ని లగ్నాలకు లేదని, కొన్ని నక్షత్రాలకు లేదు అని ఇలా చెప్పటం అనేది జరుగుతున్నది ఇప్పటికీ కూడా. ఇది మనకి పరాశర మతంలో లేదండి. ఇప్పుడు కలియుగంలో మనకి జ్యోతిష్యం కొంతైనా సరే నమ్మి దాన్ని ఇంతవరకు బతికి ఉన్నది అంటే అది పరాశర స్మృతి వల్లే. కేవలం ఈ కలియుగంలో పరాశరుడు చెప్పినది మాత్రమే జరుగుతున్నది. ఆయన చెప్పినదే వేదం. ఆయన చెప్పింది ఎవరైతే ఫాలో అయ్యి చెప్తూ ఉంటారో వారి దగ్గరికి వచ్చిన వాళ్ళకు కూడా 100% జరిగే అవకాశం ఉంది. కేవలం మనువు మాత్రమే కొన్ని ఇవి మనకి కొన్ని స్థానాల్లో ఉన్నప్పుడు ఇక్కడ లేదు అని, కొన్ని నక్షత్రాల్లో ఉన్నప్పుడు లేదని, ఈ లగ్నాలకు మిత్రుడు కాబట్టి లేదు అని ఇవ్వటం జరిగింది. ఎక్కడా కూడా పరాశరుల వారి అభిప్రాయాన్ని చెప్పలేదు మనకి. ఆయన శాస్త్రంలో కూడా బృహత్పర హోరాశాస్త్రంలో కుజుడు లగ్నాత్తు, ద్వితీయాతు, చతుర్థము, సప్తమము, అష్టమము ఏ స్థానాల్లో ఉన్నప్పుడు కుజ దోషము ఉన్నది, ఆ ఉన్నవారికి ఆ ఉన్నవారితోనే వివాహం చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని మాత్రమే చెప్పడం జరిగింది. ఇలా కొన్ని కొన్ని మళ్ళీ కూడా వీటి మీద భిన్నాభిప్రాయాలు ఇప్పటికీ పంచాంగకర్తలు రాస్తున్నారు, కొంతమంది చెప్తున్నారు, టీవీ మాధ్యమాలు, యూట్యూబ్ మాధ్యమాలు ఇలా రకరకాలుగా చెప్తున్నారు. కానీ ఒకంత అనుభవపూర్వకంగా దీని మీద ఎంత ఇబ్బంది పడుతున్నాయి అనేది వారి దగ్గరికి వచ్చిన వారి దగ్గరే మనకి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మనకి ఎప్పుడైనా గ్రంథం ప్రామాణికం, దాంతోపాటు అనుభవాన్ని కూడా జోడించి ముందుకు వెళ్ళినట్టయితేనే మంచి జరుగుతుంది. దీన్ని అనుభవజ్ఞులు బయటికి తీసుకురావటం, చెప్పటం అనేది చేయటం లేదు ఎప్పుడైనా సరే. ఎందువల్ల అంటే టెక్స్ట్ బుక్ ఉంటుంది, కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది కూడా మనకి అవసరం. కాబట్టి ఒకంత ఎంతైనా సరే చేయాలి. సరే, ఇది ఎవరికి వారు ఎప్పుడు దాన్ని బయటికి తీసుకొస్తారో అప్పుడు మనం చూద్దాము.
నేను ఎక్కువగా కూడా చూసినది, ఒకంత నా వయసు చిన్నదే, నా అనుభవం కూడా తక్కువే, కానీ ఉన్న దాంట్లో నేను పరిశీలిస్తున్న దాంట్లో ఇది పరాశరుడిదే ప్రామాణికము అని చెప్పని నేను నమ్మటం జరుగుతోంది. కాబట్టి ఈ కుజుడికి దోషం ఉన్నవాళ్ళు, అలాగే ఉన్నవారు ఎక్కువగా దీనివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే కుజ మహర్దశ నడుస్తున్నప్పుడు కూడా ఇబ్బంది పడతారు. ఇది తృతీయానికి షష్టానికి కూడా కారకుడు కాబట్టి అప్పుడు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. వారికే మనం ఎక్కువగా పరిహారాలు అనేవి చెప్పటం జరుగుతోంది. ఇవి చేసుకున్నట్టయితే దోష నివారణ అనేది కొంత తగ్గుతుంది. దాన్ని తగ్గించుకోవడానికే మనము కొంత ఈ నివారణోపాయాలు పూర్తిగా తొలగిపోతుంది అన్నమాట అవాస్తవం, ఎప్పుడూ కూడా ఉండదు. ఎందుకంటే పూర్వజన్మల్లో మనం చేసిన ఏదైతే పాప పుణ్య ఫలితాలు మాత్రమే ఈ జన్మలో మనం అనుభవిస్తున్నాం. కాబట్టి దాన్ని తప్పకుండా మనం అనుభవించకుండా ఈ జన్మలో పోయేది లేదు. ఈ జన్మ కాకపోతే మరు జన్మ అయినా మనం అనుభవించి తీరాల్సిందే. కాబట్టి ఈ జన్మలోనే ఎంతో కొంత పుణ్యం చేసుకుంటూ దాన్ని తగ్గించుకోవటం అనేది మంచిది. కాబట్టి కుజ సంబంధమైన దోషములు ఏదైనా వ్యక్తిగతంగా ఉన్నవారికి, అలాగే కుజ దోషం వల్ల వివాహాలు ఇబ్బందిగా ఉన్నవారికి వారికి మనము ఎక్కువగా కూడా ఈ చెప్పే పరిహారాలు అనేవి ఉపయోగపడతాయి. వారు చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని మనము చెప్పవచ్చు. ముఖ్యంగా హనుమంతుడి ఆరాధన అనేది ఎంతైనా సరే మంచిది అని మనము చెప్పవచ్చు. అలాగే కుజదశలో అరిష్టాల నివారణకు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పారాయణ చేయటం అనేది మంచిది. కార్తికేయ స్తోత్రాన్ని పారాయణ చేయటం అనేది మంచిది అని చెప్పి మనం చెప్పవచ్చు. అలాగే శత్రుబాధ అభిచార నివారణకు ప్రత్యంగిరి హోమం చేసుకున్నట్టయితే మంచిది. వంశాభివృద్ధికై కుజయంత్రాన్ని ప్రాణప్రతిష్ఠ చేసి విధి విధానాలతో పూజించాలి. రుణములు ఎక్కువగా ఉండటం, ధనం మన దగ్గర నిలువ లేకుండా ఉండటం, ధన నాశనం అవుతున్నట్టయితే రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని పారాయణం చేయటం మంచిది. లేదా సుందరాకాండలో శ్రీమద్ రామాయణాంతర్గత సుందరాకాండ పారాయణం చేయటం అనేది ఎంతైనా సరే మంచిది అని చెప్పారు. అభీష్ట సిద్ధికి మనం ఏదైనా సాధించాలి అని అనుకుంటే మనకి మంచి పట్టుదల, బలం కావాలి. కాబట్టి అప్పుడు కూడా కుజుని పూజించుకోవాలి. ఎర్రని పూజలో కుజుని ఆరాధించటము, తులసి రామాయణంలోని సుందరాకాండను పారాయణ చేసుకోవటం అనేది మంచిది. అలాగే కుజదోషం వల్ల కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు. దానికి హనుమాన్ చాలీసా పారాయణము, దీపదానము చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. 21 మంగళవారాలు 21 సార్లు సంకటనాశన గణేష వ్రతము, అలాగే వినాయక వ్రతము చేసుకోవటం అనేది మంచిది. అలాగే రాగి రేకును పారుతున్న నీటిలో విడిచిపెట్టినట్టయితే మంచిది. కందులు, బెల్లము మంగళవారం దానం చేసినట్టయితే మంచిది. ప్రతి మంగళవారం గణేశుని ఆరాధన మంచిది. మందిరాన్ని దర్శించడం అనేది మంచిది. అలాగే శ్రీ దేవి భాగవతం చదవటం, వినటం కూడా మంచిది అని మనం చెప్పవచ్చు. ఎర్రని పువ్వులను పారుతున్న నదిలో, కాలువలో వేసినట్టయితే మంచి జరుగుతుంది అని చెప్పవచ్చు.
తులసి చెట్టుకు రోజు నీరు పోయటం అనేది కూడా మంచిది. ప్రతిరోజు కూడా 4 తులసి దళాలు తినటం అనేది మంచిది. ప్రతిరోజు కుజహోరలో ఎటువంటి ఆహారము, నీరు స్వీకరించకూడదు. ఇష్టమైన కష్టమైన కార్యసిద్ధికి 28 వారాలు మంగళ వ్రతాన్ని చేయాలి, మంచిది. హనుమంతునికి సింధూరంతో పూజ చేయటం అనేది మంచిది. కందులు, పగడం, ఎర్రని వస్త్రం, సింధూరం దానం చేయటం మరియు పారుతున్న నీటిలో వదలటం అనేది మంచిది. భోజనానంతరం అతిథులకు తీపి పదార్థాలు తినిపించటం, మధురమైనవి తినిపించటం అలవాటు. ఇవి ఎక్కువగా కర్ణాటక, మహారాష్ట్ర, నార్త్ ఇండియాలో ఎక్కువగా ఉంటుంది. ఇది చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది. కుజుడు పాపత్వం పొందినట్టయితే నువ్వులు, బెల్లం నీటిలో వదిలివేయాలి. కుజుడు శుభస్థానంలో ఉన్నప్పుడు తీపి పదార్థాలను దానం చేయాలి. పగడాన్ని ధరించడం లేదా రాగి వస్తువులను ధరించడం అనేది మంచిది. జ్యేష్ఠ సోదర సేవ చేయటం అనేది మంచిది. జ్యేష్ఠ సోదరుడు అంటే పెద్దవారు, అన్నయ్యకి ఎక్కువగా సేవ చేసుకోవటం అనేది మంచి జరుగుతుంది అని మనకి చెప్పడం జరిగింది. ఎర్రని వస్త్రములు ధరించుట లేదా ఎర్రని రుమాలు దగ్గర పెట్టుకోవటం అనేది కూడా మంచిది అని మనకి చెప్పడం జరిగింది. అంటే ఎప్పుడూ కూడా పగడం పెట్టుకోవటం అనేది మంచిది. అంత శక్తి లేనివారు ఏదైనా ఎర్రని కర్చీఫ్ని మనం దగ్గరగా పెట్టుకుంటే మనకి మంచి జరుగుతుంది. మనం చాలామంది చూస్తూ ఉంటాం, క్రికెటర్స్ కూడా కొంతమంది ఎర్రని కర్చీఫ్ని పెట్టుకున్నట్టు, వాడుకున్నట్టు ఇక్కడ పెట్టుకోవడం, జేబులో పెట్టుకోవడం, వారి దగ్గర ఎక్కడో ఒకటి పెట్టుకోవడం మనం చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా కొంతమంది మూఢనమ్మకాలుగా భావిస్తారు. కానీ వాటి ఫలితాలు అనేది ఎవరైతే దాని ఇబ్బందులు ఫేస్ చేస్తారో వారికే తెలుస్తుంది. ఫలితాలు కూడా ఎవరైతే వాటిని పొంది అనుభవిస్తారో వారికే తెలుస్తుంది. అలాగే కుజుడు ఉచ్చలో ఉన్నప్పుడు కుజ సంబంధ వస్తువులు దానం చేయాలి. అంటే మకరంలో ఉన్నప్పుడు కుజుడు ఉచ్చపడతారు. కుజుడు నీచులో ఉన్నప్పుడు కుజ సంబంధ వస్తువులు దానం తీసుకోవద్దు. అంటే ఇక్కడ కర్కాటకంలో కుజుడు నీచపడతారు. అలాంటి వాళ్ళు కుజ సంబంధమైన వస్తువుల్ని ఎప్పుడూ కూడా దానం తీసుకోకూడదు. అంటే ఎర్రటి వస్తువులు, కందిపప్పు ఇలాంటివి తీసుకోవటం అనేది మంచిది కాదు. కుజుని బలం పెంచుకోవడానికి కుజ యంత్రాన్ని ధరించాలి. అలాగే ఆడవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు చక్కగా యోగ్యమైన భర్త లభించడానికి 28 మంగళవారాలు మంగళవ్రతం చేయటం అనేది మంచిది. మంగళ యంత్రాన్ని ధరించడం అనేది మంచిది. కాత్యాయని వ్రతాన్ని చేయటం కూడా మంచిది అని మనం చెప్పవచ్చు. 8 మంగళవారాలు. ఖర్చులు అధికంగా ఉంటే రుణ విమోచన, అంగారక స్తోత్రం నియమనిష్టలతో పాటించుకోవటం అనేది మంచిది. కుజపీడను నివారించుకోవడానికి కుజ సంబంధ ద్రవ్యాలతో 7 వారాలు స్నానం చేయటం అనేది మంచిది. సంతానం కలగటంలో ప్రతిబంధకాలు ఎదురైతే గ్రామదేవత కార్తికేయ దర్శనం చేయటం, స్తోత్రాలు పఠించడం అనేది మంచిది. కొంతమందికి దీనివల్ల కూడా సంతానం అనేది ఇబ్బంది అవుతుంది. కొంతమందికి వివాహాల్లో ఇబ్బంది కలుగుతుంది. వివాహం అయిన తర్వాత కూడా విడిపోవడానికి ఎక్కువగా ఇబ్బందులు ఉంటాయి. ఇవన్నీ కూడా మనము చూసుకోవాలి. అలాగే తీపి పదార్థాలు పేదవారికి దానం చేయటం ఎంతైనా మంచిది. కుజుడు 4లో ఉంటే వైవాహిక చింతలు ఏర్పడినప్పుడు నూతి నూతి నీటితో దంతధావనం స్థానాలు చేసినట్టయితే కొంత మంచిది అని మనం చెప్పారు. తీయటి పాలను మర్రి చెట్టు మొదట్లో పోసి అక్కడ మట్టిని తిలకంగా ధరిస్తే కనుక రోగ బాధల నుంచి విముక్తి పొందుతారు అని మనం చెప్పవచ్చు. కుజుని కారణంగా అగ్నిభయం అనేది కొంతమందికి ఉంటుంది. వారు పంచదారను చిన్న మూటగా కట్టి ఇంటి అటకపైన ఉంచటం అనేది మంచిది. అలాగే రోగభయాలు ఎక్కువగా ఉన్నప్పుడు కుజుడు 8లో ఉన్నప్పుడు ఏర్పడే దోషాలకు తీపి రొట్టెలను లేదా చపాతీల్లో కొంచెం ఎర్ర కుక్కలకు తినిపించినట్టయితే మంచి జరుగుతుంది. జాతకంలో కుజుడు 11లో ఉండగా మూడో స్థానం ఖాళీగా ఉన్నప్పుడు పిత్రార్జితం విషయంలో ఏర్పడే దోషాలు నివారణకు అధిక ఖర్చులు తగ్గించుకోవడానికి ఇంట్లో కుక్కను పెంచుకోవటం కూడా మంచిది. కుజుడు 12లోను బుధుడు 3, 8, 9, 12లందు ఉన్నప్పుడు కుజ వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. వీటికి పాలను దానం చేయటం అనేది మంచిది. అలాగే కుక్కలకు తీపి పదార్థాలు పంచడం అనేది మంచిది. ఆంజనేయ స్వామి వారి గుడిలో మనం సేవలు చేయటము, దాన ధర్మాలు ఇలాంటివన్నీ కూడా మంచిది. కందులు, శనగలు దానంగా ఇచ్చుకోవటం అనేది మంచిది. బెల్లం కూడా ఇచ్చుకోవటం అనేది మంచిది. కాబట్టి మన శక్తి తగినంత మేర ఈ చిన్న చెప్పిన వాటిల్లో అన్నీ కూడా మనం ఒక 30-40 చెప్పుకుని ఉంటాం. కాబట్టి అన్నీ చేయమని కాదు, అంత శక్తి కూడా ఉండదు ఎవరికి. కాబట్టి చేసి చేసి కొంతమంది ఉంటారు కాబట్టి విసుగు కూడా వస్తుంది, వినాలన్న ఇది కూడా ఉండదు. కాబట్టి తమకు నచ్చినది, తమకు అందుబాటులో ఉన్నది, తమ శక్తి మేర మాత్రమే ఎవరికి తోచిన దాన ధర్మాలు చేసుకోవాలి. అలాగే మనం నిత్యం పారాయణం చేసుకోవాల్సినవి కూడా కొన్ని ఉంటాయి. కాబట్టి అవి చేసుకున్నట్టయితే ఈ కుజగ్రహ శాంతి అనేది తగ్గుతుంది, ఉధృతి అనేది తగ్గుతుంది. ఇక్కడ దోషం పూర్తిగా నివారణ అయితే ఉండదండి, పోవటం అనేది కూడా జరగదు. కొంత యుక్త వయసు వచ్చిన తర్వాత పోతుంది అని 18 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 7 సంవత్సరాలు అని ఇట్లా రకరకాలు కూడా మనకి చెప్పటం అనేది జరుగుతున్నది. కాబట్టి ఇది ఎప్పటికీ కూడా ఉంటుంది. అలాగే దీన్ని మనం ప్రామాణికంగా తీసుకునేది వివాహ విషయంలో కొంత తీసుకుంటాం. ఆ మహర్దశ వచ్చినప్పుడు ఆ స్థానాన్ని బట్టి, ఆ భావాత్ మళ్ళీ లగ్నాత్ ఆధిపత్యాలను బట్టి అవి ఇచ్చే ఫలితాలు ఉంటాయి. కాబట్టి అది మిత్రక్షేత్రమా, శత్రుక్షేత్రమా, లేకపోతే స్వక్షేత్రమా, ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఆ ఉధృతి అనేది కొంత తగ్గుతుంది. కాకపోతే ఫలితం అనేది యథావిధిగా ఉంటుంది. కొన్ని ఈ సంవత్సరంలో ఉండదు, ఈ సంవత్సరంలో వృద్ధాప్యంలో మనకి ఇలా ఉండదు అని చెప్పి మాత్రము ఎక్కడా ఉండదు. శాస్త్రము ఎక్కడా దీని గురించి ఇలాంటి ఉపమానాలు కానివ్వండి, దీనికి మినహాయింపులు కానీ ఇవ్వలేదు. మనువు మాత్రమే చెప్పటం జరిగింది. అవి ఇప్పటికీ కూడా కొంత మన వాళ్ళు తీసుకుని పంచాంగంలో వాటిల్లో వీటిల్లో చెప్పడం అనేది జరుగుతుంది. కానీ పరాశర స్మృతిలో, పరాశర శాస్త్రంలో, మన బృహత్పర హోరాశాస్త్రంలో ఎక్కడా కూడా పరాశరుల వారు చెప్పటం అనేది జరగలేదు. ఈ కలియుగంలో ప్రామాణికంగా పరాశరుల వారిదే ప్రామాణికం. కాబట్టి ఏ క్షేత్రంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ నక్షత్రంలో ఉన్నా కూడా మినహాయింపులు అనేవి ఇవ్వటం అనేది మంచిది కాదు.
మనకి లగ్నాత్తు మనం జన్మించిన సమయానికి లగ్నాత్ ద్వితీయాత్ చతుర్థం సప్తమం అష్టమం వ్యయస్థానం ఈ 6 స్థానాల్లో ఉన్నప్పుడు దాన్ని కుజదోషంగానే మనం పరిగణించాలి. దానికి ఆ వచ్చే ఇబ్బందులు అనేవి వారిని తీసుకునే వాళ్ళకి ఫేస్ అయ్యే వారికి మాత్రమే తెలుస్తూ ఉంటాయి. కాబట్టి పరిహారాలు చేసుకుని దీని నుంచి కొంత బయటపడతారు, కొంత ఆ ఉధృతిని తగ్గించుకుంటారు అనుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.